మరణం అందరూ అనుకున్నారు మూడు మేకలు పీక్కోలేడు మూడు మేకులు పీక్కుండేది కాదు మనుష్య సమాజానికి పట్టినటువంటి పాపమనే మేకును ఆ మేకుకున్న ముళ్ళు మరణం అనే ముళ్ళును విరిచి పారేయటానికి ఆయన సిలువని ఎక్కాడు సిలువనికి ప్రపంచాన్ని మార్చటానికి ప్రపంచం ప్రపంచములో దేవుని రాజ్య సువార్త ప్రకటించటానికి ప్రపంచములో దెజెన్స్ ఆఫ్ ఇస్ దేవుని సన్నిధి మన మధ్యకు తీసుకుని రావటానికి ఇమ్మానుయల్ అనేటటువంటి ఎక్స్పీరియన్స్ మనకి ఇవ్వటానికి ఆయనే స్వయంగా పగటిలో మేఘస్తంభముగా రాత్రిలో అగ్నిస్తంభముగా నీళ్ళిచ్చు బండగా ఎలా అయితే ప్రపంచములో ప్రతి సమయంలోనూ తన ప్రమేయాన్ని మనుష్యుల మధ్యలో చూపిస్తూ వచ్చాడో పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు మిగిలిన దేశాల్లో ఇప్పుడు అమెరికాస్ ఇప్పుడు ద హోల్ వరల్డ్ లో తన ప్రమేయాన్ని చూపిస్తున్నాడు ఆయన